బీపీ ఉన్న వాళ్ళకి ఎలాంటి సింటమ్స్ ఉంటుంది డాక్టర్ గారు?
పేషెంట్ మన దగ్గరికి వచ్చేటప్పుడు ఏ సింటమ్స్తో మన దగ్గరికి పేషెంట్ వస్తారు? కామన్గా తీసుకుంటే మీకు ఇందాక మీకు ఆల్రెడీ చెప్పినట్టు ఆ, దీన్ని మనం రెండు విధాలుగా కేటగరైజ్ చేస్తాము. ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అని, సెకండరీ హైపర్ టెన్షన్ అని చెప్తాము. ఈ ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అనేది ఎక్కువగా పెద్దవాళ్ళు చూస్తాము. ఈ సెకండరీ హైపర్ టెన్షన్ అనేది ఎక్కువగా యంగ్స్టర్స్లో చూస్తాం. ఆ, మనకి ఎక్కువ పర్సంటేజ్ వచ్చే వాళ్ళంతా ఈ ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ వాళ్ళు ఉంటారు. దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉంటారు వీళ్ళు. ఆ, వీళ్ళు వచ్చినప్పుడు ఇన్సిడెంటల్గా మనం బీపీ ఉంది అనేది మనకు తె- తెలుస్తుంది. ఆ, దాదాపుగా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వాళ్ళకి సింటమ్స్ ఏమీ ఉండవు. నార్మల్గా పేషెంట్ రొటీన్గా చెకప్ ఇవన్నీ చేయించుకుంటూ ఉంటారు. ఆ, అప్పుడు మనకి పేషెంట్కి బీపీ ఉంది అనేది తెలుస్తుంది. మిగతా టెన్ టు ట్వంటీ పర్సెంట్ వాళ్ళు ఏంటంటే మ్, గుండె నొప్పి రావటం కానివ్వండి, ఆయాసము, గుండెల్లో దడ ఇలాంటివి కొద్దిగా ప్రజెంట్ అవుతుంటారు. యంగ్స్టర్స్లో, పర్టికులర్గా యంగ్స్టర్స్లో తీసుకుంటే వాళ్ళకి ఎక్కువ ఏంటంటే గుండె దడ, ఆయాసము, ఆ, దాని తర్వాత కొద్దిగా కాళ్ళు వాపులు రావటము, ఆ, నిద్ర తక్కువ పోవటము, దాంతో గురక పెట్టటము, ఆ, ఎక్కువ లూజ్ స్టూల్స్ రావటము, ఇలాంటి ప్రజెంటేషన్ అవుతుంటారు.